భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వాపురం మండలం తుమ్మల చెరువు గ్రామ పంచాయతీని రేగా కాంతారావు గారు సందర్శించి పలు సమస్యలపై ప్రజలతో చర్చించి అనంతరం మూడు కోట్ల రూపాయలతో గతంలో కేసీఆర్ గారి నాయకత్వంలో మంజూరు చేయించి శంకుస్థాపన చేసి పనులు పూర్తయిన సందర్భంలో లోతువాగు బ్రిడ్జిని సందర్శించి అనంతరం శిథిల పథకం ధ్వంసం చేసిన మూర్ఖులను, వారిని పంపించిన నాయకులను హెచ్చరించి ఇలాంటి చిల్లర పనులు కాకుండా అభివృద్ధిలో పోటీ పడమని ఈ సందర్భంగా వారు హెచ్చరించడం జరిగింది.
ఈ ఒడ్డు తీసి దానికి వేయాలి.
ఈ ఒడ్డు తీయొద్దు, బయటకు తీసుకురావాలి, బయటికి తీసుకొచ్చి పోయాలి.
ఆ, ఈ- ఈ ఒడ్డు తీసి అటు వేయాలండి.
మళ్ళీ ఈ ఒడ్డు తీసుకోవాలి,
అది తీస్తే బాగుంది.
అది తీస్తే అయిపోతుంది.
డైరెక్ట్ ఇట్లా పోతే పొలాలు పోయే పరిస్థితి.
పొలాలన్నీ వేస్ట్ అయిపోవాలి.
కొద్ది కొద్దిగా ఈ కొద్ది కొద్దిగా తీసుకుంటా ఇటు తీసుకుంటా సరిపోతుంది.
ఆ.
సరే నేను కలెక్టర్ గారి దగ్గరికి పోయి నేను మాట్లాడతాను.
ఎవరికుందో మనం చెప్పాలి.